క్రికెట్ను ఇప్పటిదాకా ఒక ఆటగానే చూసారు, కానీ చాలా రోజుల కిందే cricket అనేది వ్యాపారంగా మారిపోయింది. అందుకే ipl అంటే indianpremierleague అనేది స్టార్ట్ అయింది. అందుకనే సండే రోజు మ్యాచ్ పెట్టారు. ఎందుకు సండే రోజు? అందరూ కూడా ఆ రోజు ఆఫీసులకు లీవ్ ఉంటుంది. మరియు మెయిన్ ముఖ్యంగా భారతదేశంలో సండే రోజు యూత్ మొత్తం ఖాళీ ఉంటారు కాబట్టి వ్యాపార వర్గాలకు ఉన్నటువంటి ఒక టెక్నిక్ అనమాట ఇది. ఏం టెక్నిక్? సండే రోజు అందరు ఖాళీ ఉంటారు కాబట్టి మెయిన్గా ఇండియాలో, ప్రపంచవ్యాప్తంగా హాలిడే ఉంటుందని కాదు, ఇండియాలో యూత్ ఖాళీగా ఉండాలి. ఆ యూత్ ఖాళీగా ఉన్నప్పుడు వాళ్ళకు నాలెడ్జ్, మంచి మంచి విషయాలు చెప్పకుండా ఇలాంటి చెత్తనంతని cricket అని, ఇంకోటి అని, ఇంకోటి అని, బిగ్ బాస్ అని, అది అని, ఇది అని అడమైన అన్నీ కూడా సండే రోజే. ఏమైనా ప్రోగ్రాంలు పెడితే కూడా సండే రోజే, ఏం పెట్టినా కూడా సండే రోజే పెడతారు. ఎందుకు? జనాలు చైతన్యం కావద్దు, యూత్ అనేటోళ్ళు మంచి మంచి పుస్తకాలు చదివి మంచి మంచి నాలెడ్జ్ తీసుకొని చైతన్యం కాకుండా ఉండడానికి ఈ రోజునే టార్గెట్ చేసుకొని అన్ని పనికి మన చెత్త మొత్తం నింపుతారు. యూత్ కూడా వాటికే అట్రాక్ట్ అవుతూ ఉంటారు. మీరు ఉదాహరణకు తీసుకుంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి యూత్ వేరు, భారతదేశంలో ఉన్న యూత్ వేరు. దగ్గర దగ్గర ఒక అరవై డెబ్బై శాతం cricket ఫ్యాన్స్ అందరూ కూడా ఇండియాలోనే పుడతారు, ఇండియాలోనే ఉంటారు. ఎందుకంటే ఇండియాలో cricket అనేది పెద్ద మొత్తం లాగా అయిపోయింది ఇది. అందుకే సండే రోజు వాళ్ళు మ్యాచ్ పెట్టడం జరుగుతుంది. ఇది వ్యాపార వర్గాల యొక్క ఒక టెక్నిక్ అనుకోవాలి. ఇక సెకండ్ వచ్చేసి మొన్న రీసెంట్గానే, మొన్న అంటే నిన్న మొన్ననే, ఈరోజు ఫైనల్ మ్యాచ్ ఉంది. నేను ఈ వీడియో రికార్డ్ చేసేటానికి మార్నింగ్ ఫైనల్ మ్యాచ్ ఈరోజు ఈవినింగ్ ఉంటుంది. అంటే ఆమె ఏమన్నది, ఇండియాని గెలిపించిన ఆమె పేరు తెలియదు నాకు. ఆమె ఒక చిన్న వీడియోలో స్టేటస్లలో చూసి నాకు కనిపించింది. ఏమన్నదంటే, ఏసయ్య యొక్క కృప వల్లనే నేను మ్యాచ్ గెలవగలిగినాను అని చెప్పి చెప్తున్నది. ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితులు ఉన్నామంటే, ఒక గవర్నమెంట్ జాబ్ కొట్టినటువంటి ఒక వ్యక్తి నేను కష్టపడ్డందుకు, నేను చదివినందుకు ఆ జాబ్ కొట్టినాను అని చెప్తలేడు, దేవుడు నాకు ఇచ్చిండని చెప్తున్నాడు. ఈమె ఏం చెప్తుంది, నేను కష్టపడి ఆడినాను, నేను ఒక టెక్నిక్ సాధించినాను, cricket మీద మంచి పట్టు సాధించినాను, టీం మీద మంచి గ్రిప్ సాధించినాను, మంచిగా ఆట నేర్చుకున్నాను, ఆట నేర్చుకున్న నా ప్రతిభ కారణంగా నేను గెలిచినానని చెప్తలేదు, ఏసయ్య నాకు గెలిపించడని చెప్తుంది. మరి ఈమె ఒక్కతే మొక్కిందా ఏసయ్య? భారతదేశంలో ఎంతమంది ఏసయ్య నమ్మేటోళ్ళు ఉన్నారు, మరి అందరికీ ఏం సా అయితలేవు కదా పనులు. భారతదేశం కంటే ఎక్కువ అమెరికాలో కానీ ఆ ఇంగ్లాండ్లో కానీ ఎక్కువ ఏసయ్యని మొక్కుతారు కదా, మరి వాళ్ళకి ఏసయ్య కరుణించలేదా? ఇంతకంటే కొన్ని సంవత్సరాల ముందు నుంచి కూడా భారత జట్టు ఆడుతున్నది కదా, అప్పుడు మరి కరుణించలేడా ఏసయ్య? ఇప్పుడు ఒక్కసారి కరుణించిండా? అంటే ఆమె ఆమె చెప్ ఆమె ఆడిన ప్రతిభను మనం గుర్తించాలి. ఆమె నేను ఆడినా కాబట్టి అంటే కష్టపడ్డప్పటికీ కూడా దాన్ని తీసుకుపోయి ఎవరు ఖాతాలో వేస్తున్నారు? మతం ఖాతాలో వేస్తున్నారు.
ఒక వ్యక్తి అంటాడు వచ్చి నేను సేఫ్గా బయటపడడానికి కారణం, సేఫ్ నేను ఇంత మంచి గవర్నమెంట్ జాబ్ సాధించడానికి కారణం అని చెప్పేసి హనుమంతుని ఫోటో చూపిస్తాడు, ఇంకో రాముని ఫోటో చూపిస్తాడు. రాముని ఫోటో, రాముడు ఆశీర్వాదం వలన నాకు గవర్నమెంట్ జాబ్ వచ్చింది అంటాడు. అంతేగాని నేను కష్టపడి చదివినా, నేను అహర్నిశలు చదివినా, టెక్నిక్ తెలుసుకున్నా, జాబ్లో ఉన్నటువంటి లోటుపాట్లు తెలుసుకున్నా, బిట్స్ తెలుసుకున్నా, పేపర్ ప్రాక్టీస్ చేసినా, చదవడం వల్ల వచ్చిందని చెప్పాలి. కానీ దేవుని కృప వల్ల వచ్చింది. మరి లక్షలాది మంది రాస్తున్నారు, లక్షలాది మంది దేవుని మొక్కుతారు, అందరికి రావాలి కదా, రాదు కదా. అంటే ఎవరికో ఒక్కరికి వస్తుంది అంటే నీ కష్టం దాని వెనుక దాగి ఉంది, అంతేగాని ఏ దేవుడు లే, అది నీ నమ్మకం మాత్రమే. అంటే నమ్మకము నమ్మకము నమ్మకంలో ఉంచాలి, కానీ నమ్మకాన్ని ఒక సైడ్ ఆఫ్ విజయానికి కారణంగా చెప్తున్నారు. కాబట్టి దీన్ని మనం గుర్తించాలి. మతం అనేది ఒక మత్తు మందు లాంటిది అని చెప్పేసి కరల్ మార్క్స్ అని చెప్పిండు. కరల్ మార్క్స్ చెప్పినట్లే ఇప్పుడు మత్తు మందులాగా అయిపోయింది. ఏ విజయం సాధించినా కూడా తన కష్ట ఫలితంగా సాధించడని చెప్పాలి తప్ప దేవుని వల్ల సాధించినట్టు అది కేవలం నమ్మకం మాత్రమే అనేటువంటి విషయం మనం గుర్తు చేసుకోవాలి. అంటే vibrations, positive and negative vibrations అనేది మనం కౌంట్లో చేసుకోవాలి తప్ప నమ్మకాలను నమ్మకంలాగానే ఉంచాలి, దాన్ని పరిధి దాటనియొద్దు అనేది నా యొక్క ఉద్దేశం. ఇక తర్వాత భారతదేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఆరు డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అవుతుంది. ఈ డెబ్బై ఆరు డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి భారతదేశం కేవలం cricket స్టేడియంలో మాత్రమే గెలుస్తుంది. ఒక రైతు పండించేటటువంటి రైతు పొలంలో ఓడిపోతుంది, ఒక మహిళకు భద్రతను కల్పించడంలో ఓడిపోతుంది, ఒక విద్యను అందించడంలో ఉచిత విద్య అందించడంలో ఓడిపోతుంది, ఒక వైద్యం అందించడంలో ఉచిత వైద్యం అందించడంలో ఓడిపోతుంది, ఒక మనిషికి సామాజిక భద్రత అందించడంలో ఓడిపోతుంది. కనీసం ఈ దేశంలో ఉన్నటువంటి ఎనభై కోట్ల మందికి ఎనభై కోట్ల మందికి రేషన్ బియ్యం ఇంకా అందిస్తున్నాం. ఇంకా కూడా ఎనభై కోట్ల మందికి రేషన్ బియ్యం ఇస్తున్నాయంటే ఎనభై కోట్ల మంది పేదవాళ్ళు ఉన్నారని కదా. ఒకవేళ ఎనభై మంది పేదవాళ్ళు లేకున్నా సరే కానీ ఎనభై కోట్ల మందికి బియ్యం ఇస్తున్నామంటే ప్రభుత్వం యొక్క అసమర్థత కదా. అంటే రేషన్ బియ్యం ఇచ్చినా పేదోళ్ళకి ఇస్తున్నామని, లేదు వాళ్ళు పేదోళ్ళు కాదు అయినా సరే ఇస్తున్నామంటే ప్రభుత్వం అసమర్థత అని. ఇంకా కూడా రెండు కోట్ల మందికి ఇండ్లు లేవు దేశంలో. అంటే క్రి cricket they క్రికెట్లో గెలవడం మంచి విషయమే అయినప్పటికీ కూడా ఇంకా గెలవాల్సింది చాలా ఉంది. ఒక రైతు పంట పండకపోతే ఏ అదే పొలంలో ఊరేసుకొని చచ్చిపోతున్నాడు. కాబట్టి అట్లా దేశం డెబ్బై ఎనిమిది సంవత్సరాలుగా స్వతంత్రం వచ్చినప్పటి నుంచి డెబ్బై ఏడు సంవత్సరాలుగా పొలంలో ఓడిపోతున్నది. ఒక విద్య వైద్యం అందించకపోవడం వల్ల దేశం ఓడిపోతున్న డెబ్బై ఏడు సంవత్సరాలుగా. ఇంకా చాలా రకాల రంగాల్లో ఓడిపోతున్నారు. రెండు రెండు కోట్ల మందికి ఇంకా ఇండ్లు లేవంటే ప్రభుత్వం ఎంత ఓడిపోతున్నది, ప్రజలు ఎంత, చాలామందికి కట్టుకునికే బట్టలు లేవు, తిన్నికే తిండి, రోజుకు ఒక పూట మాత్రమే తిని బతికేటోళ్ళు ఈ దేశంలో ఇంకా పదిహేను కోట్ల మంది ఉన్నారంట ఒక సర్వే ప్రకారం. మరి ఇంకా దేశము కేవలం cricket స్టేడియంలో మాత్రమే గెలవాలనా? అంటే ఒక రైతు దగ్గర గెలవాలి, ఒక మహిళను భద్రత. మొన్న ఆదిలాబాద్ జిల్లా లోపల ఒక గిరిజన మహిళను పట్టుకపోయి రోడ్డు మీద తిరుగుతూ ఉంటే పట్టుకపోయి అడవిలో తీసుకుపోయి రేప్ చేసి చంపేసి మళ్ళీ పడేసిరట. ఇది పేపర్లో వచ్చినటువంటి వార్త.
అంటే ఒక మహిళకు భద్రత కల్పించడంలో ఓడిపోతున్నదనే కదా. అంటే ఈమె ఇంట్లో కూడా గెలవాలి, ఉచితమైన విద్య ఉచిత వైద్యం ఇవ్వడంలో గెలవాలి, సామాజిక భద్రత ఇవ్వడంలో గెలవాలి. అన్నపు రాసులు ఒక చోట, ఆకలి మంటలు ఒక చోట అని చెప్పేసి ఒక్కొక్క మహాకవి చెప్పిండు. అంటే అంబానీ ఆదాని దగ్గర అంటే ఒక కేవలం పది శాతం మంది దగ్గర దేశం యొక్క తొంభై శాతం యొక్క ధనం ఉంటే, దేశంలో తొంభై శాతం మంది దగ్గర పది శాతం మంది పది శాతం ధనం మాత్రమే ఉన్నదంట. అంటే ఆదాయ అసమానతలు ఆ లెవెల్లో పేరుకుపోయినాయి. అంటే ఆదాయ అసమానతలు లేకుండా ఉండాలి, అప్పుడు దేశం గెలిచినట్లు. అందరికీ ఉచిత వైద్యం ఉచిత విద్య అందాలి, అప్పుడు నిజంగా గెలిచినట్లు. క్రికెట్లో గెలిచింది ఓకే, దాన్ని మనం విమర్శించే అవకాశమే లేదు, ఖచ్చితంగా గెలిచింది. కానీ ఇంకా గెలవాల్సినటువంటి రంగాలు చాలా ఉన్నాయి. కేవలం ఒక cricket రంగంలో మాత్రమే గెలిచింది, ఇంకా గెలవాల్సింది చాలా ఉన్నది అనేటటువంటి విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. Thank you.